Welcome to ARK news.
బావమరుదుల కమిషన్ పంపకాలలో భేదాభిప్రాయాలే రైతుల పాలిట శాపంగా మారింది. ప్రతిపక్షంగా ప్రజలకు నిజాలు చెప్పండి. కేకే మహేందర్ రెడ్డి చేసిన ఆరోపణలపై చర్చకు మరియు విచారణకు సిద్ధమా? జిల్లేల గ్రామంలోని కాల్వలను మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్ జెటోని ఆధ్వర్యంలో పరిశీలించి మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మధ్య కాల్వల నిర్మాణంలో ఏర్పడిన భేదాభిప్రాయాలు రైతుల పాలిట శాపంగా మారినాయని పేర్కొన్న నాయకులు. కేటీఆర్ మరియు కంపెనీ కేవలం కమిషన్ల కోసం కక్కుర్తిపడి 9వ ప్యాకేజ్ పక్కన పెట్టి 11 ప్యాకేజీ ద్వారా కూడా పనులు పూర్తి చేయలేదని ఆరోపణ. కేటీఆర్ మండలంలో ఏ ఒక్క గ్రామంలో కాల్వలను పూర్తి చేయలేదు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి పార్టీలోకి వస్తున్నారు. మీలాగా ఫోన్లు ట్యాపింగ్ చేసి బెదిరింపులకు గురి చేయలే అంటూ ఫైర్. మీ సొంత పార్టీ నేతలను నమ్మక ఫోన్లు ట్యాపింగ్ చేసిన మీరు మా పార్టీ గురించి మాట్లాడడం విడ్డూరం. బీఆర్ఎస్ నేతలవి అతిగతి లేని మాటలు. అందుకే ప్రజలు తిరస్కరించిన పక్కకు జరిపారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడిన వ్యక్తికే కేకే మహేందర్ రెడ్డి. కేకే మహేందర్ రెడ్డిని మరోసారి అవాకులు చెవాకులు పేలితే సహించేదే లేదు. హరీష్ రావు, కేటీఆర్ రైతుల మధ్య నీళ్ల పంచాయతీ పెట్టారు. ఏ పార్టీ నుండి ఏ పార్టీలోకి వచ్చారో తెలుసా? మీ బండారం బయట పెడితే తలలు ఎక్కడ పెట్టుకుంటారో చూసుకోండి. అభివృద్ధి మాటన కోట్ల దోపిడీ, ఇసుకను హైదరాబాద్ తరలించి వేల కోట్ల రూపాయలు, బతుకమ్మ చీరల మీద వందల కోట్ల దోపిడీ చేసిన మీరు మమ్మల్ని విమర్శించే అర్హత లేదు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్తో పాటు మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లాల గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామ రైతులు పాల్గొన్నారు.
అభిప్రాయాలు పంచాయతీ కారణంగానే ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గంలో రైతాంగానికి తీవ్ర నష్టం వాటిల్లే విధంగా ఈరోజు కరువు ఏర్పడిందని చెప్పి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆరోపిస్తూ ఉన్నాం. గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు 5 సార్లు పోటీ చేసి ఓడిపోయినప్పటికి కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసమే నిత్యం రైతాంగం కోసం, విద్యార్థుల కోసం, విద్యారంగం పట్ల, పద్మశాలీల పట్ల, పద్మశాలి నేతన్నల జీవనోపాధి పట్ల అంకిత భావంతో ప్రతి గ్రామంలో పర్యటిస్తూ అందరినీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ నిత్యం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ మా అందరినీ ఉత్సాహపరిచిన వ్యక్తి. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం రైతుల పక్షాన. ముఖ్యంగా తంగళ్లపల్లి మండలానికి వచ్చేసరికి 9th package ద్వారా ఏదైతే కాలువలు తవ్వాలనో అది కేటీ రామారావు గారు కమిషన్లకు ఆశపడి వాళ్ళ బావగారితో కకృతి పడి ఇక్కడి ప్రాంత రైతాంగాన్ని నిండా ముంచే విధంగా 11th package ద్వారా రంగనాయకుల సాగర్ నుండి సిరిసిల్ల ప్రాంతానికి వచ్చే కాలువలను పూర్తి చేయనీయకుండా అడ్డం పడి కేవలం అరకొరగా కాలువలను తవ్విస్తూ ఈ ప్రాంత రైతులకు నీరు రాకుండా చేసి సిరిసిల్ల నియోజకవర్గానికి, సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు, రైతాంగానికి నీళ్ల పంచాయతీ పెట్టే విధంగా ఆయన పాలన కొనసాగింది. ఏమయ్యా అని చెప్పి ఈ టీఆర్ఎస్ నాయకులు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగితే ఎక్కడ వాళ్ళ పదవులు పోతాయో, ఎక్కడ వాళ్ళ గుట్టు బట్టబయలుతుందని భయభ్రాంతులకు గురై కేటీఆర్ గారిని అడిగే ధైర్యం లేని సన్నాసులు ఈరోజు ప్రతిపక్షంలోకి వచ్చినాక ఏదో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన కరువు, దీనికి కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పడం సిగ్గుచేటని చెప్పి మేము చెప్తా ఉన్నాం. నిన్నటి రోజున కొంతమంది పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు కాలువలు నిండడం లేదు, చెరువులు నిండడం లేదు, కాంగ్రెస్ పార్టీ కారణమైతే సిగ్గుండాలా సన్నాసులకు. గత ప్రభుత్వం గత సంవత్సరం అధికారంలో ఎవరున్నారో, గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పిదాలు ఏమిటో ఒక నెల రోజుల క్రితం తేట తెల్లమైంది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద 1,00,000 కోట్ల రూపాయలు దోసుకున్నారని చెప్పి ప్రపంచమంతా కోడే కూస్తుంది. ఆ కాళేశ్వరం కట్టడంలో భాగంగా సుందిల్ల బ్యారేజ్ కావచ్చు, లేకపోతే లక్ష్మీ పంపులు కావచ్చు, ఇవన్నీ నీట మునిగి ఖరాబ్ అయ్యి ప్రజానికానికి, రైతాంగానికి నీరు వచ్చే వసతులు లేవు. అలాగే మొన్నటికి మొన్న బ్యారేజీ పిల్లర్లు కుంగిపోయి అందులో ఉన్న 40-50 టీఎంసీల నీరు సముద్రం పాలయ్యింది. ఇవన్నీ మర్చిపోయి మీ ప్రభుత్వం చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ఎక్కడ రైతులు మమ్మల్ని చిదరించుకుంటారో అని చెప్పి ఒక భ్రమల్లో ఉండి ఇది కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తామంటే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మీకు రైతాంగం పట్ల కావచ్చు, ఈ సిరిసిల్ల ప్రాంత ప్రజల పట్ల కావచ్చు, ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన తప్పులను బేషరతుగా ఒప్పుకోవాలని చెప్పి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికిప్పుడు చూసుకున్నట్టుంటే ఏదైతే సిద్దిపేట నియోజకవర్గం నుండి జకాపూర్ ప్రాంతం నుండి కెనాల్ వస్తుందో, వచ్చిన కెనాల్ను ఇప్పుడు చూసిన విధంగా చూస్తే కేవలం ఒక 22 గుంటల ప్రాంతంలో ఇద్దరు రైతులకు ఆ రోజే మీరు డబ్బులు చెల్లించి వాళ్ళ చెక్కు రూపంగా డబ్బులు చెల్లించినట్టుంటే ఈ రోజు ఈ కాలువ పూర్తవుతుండే, మండలానికి సంబంధించి ఒక 15 చెరువులు నిండుగా నిండుతా ఉండే. అటువంటిది ఏ విధంగా రైతులకు సమాధానం చెప్పాలి, ఏ విధంగా తీసుకురావాలని చెప్పి సోయలేని సన్నాసులు ఈ రోజు దీన్ని కాంగ్రెస్ పార్టీ మీద నెట్టాలని చూస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకో విషయం, ఏదో కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ లేదు, వాళ్ళు అధికారంలో లేరు, మా కార్యకర్తలకు ఫోన్ చేసుకుంటా పిలుచుకుంటా ఉన్నారని చెప్పి అనడంలో కూడా కొంచెం సిగ్గుపడాలి. నిన్న మాట్లాడిన ప్రెస్లో మాట్లాడిన కొంతమంది నాయకులు, అందరినీ అనడం లేదు, కొంతమంది నాయకులు వాళ్ళ గత చరిత్ర తెలుసుకోవాలి, వాళ్ళు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారో.